హరే కృష్ణ అండి, Padmavathi Kitchenకి welcome. ఇవాళ మీకు గోరుచిక్కుడుకాయలతోటి ఒక రెసిపీ చూపిస్తున్నానండి. ఇవి అర కేజీ అండి. ఇవి ఏంటంటే ఈ విధంగా మనం చిన్న చిన్న ముక్కలుగా చిక్కుకోవాలి, లేదా కత్తిరి పెట్టి కట్ చేసుకోవచ్చు. అంటే నారలు ఉంటే ఇలా నారలు తీసుకొని, నారలు లేతగా ఉంటే ఇలా కట్ చేసి పెట్టవచ్చు. అయిన తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఇది చింతపండు కొంచెం జ్యూస్ వేయాలండి. ఇది ఫస్ట్ ఉడకబెట్టి ఉప్పు వేసి, ఉప్పు పసుపు వేసి ఒక విజిల్ వచ్చాక ఉడకపెట్టాక తీసేసాక అప్పుడు చింతపండు జ్యూస్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటాం, ఎంత కావాలంటే అంత ఉప్పు రుచికి. అయితే అందులో నూలుపప్పు, ఈ మాత్రం నూలుపప్పు పొడి చేసుకొని ఇందులోని ఎండుమిరపకాయలు 4, జీలకర్ర అన్నీ వేసి వేస్తాం. అలాగా వేసి పొడి చేసుకోవాలి. పొడి చేసాక ఈ జ్యూస్ వేస్తాం కదా, అయితే ఫస్ట్ ఏంటంటే ముందు పోపులోనే మనం కొంచెం మినపప్పు, కొంచెం జీరా, 2 మెంతి గింజలు, అలాగే కొంచెం ఇంగు అండి, అలాగే 2 ఎండుమిరపకాయలు పోపులో వేస్తాం. ఆయిల్ ఎక్కువ పట్టదండి, 3 చెంచాలు నూనె పడుతుంది. ఇంత నూనె కూడా అక్కర్లేదు, చాలా కొంచెం నూనె వేయచ్చు. అలాగే పసుపు కూడా ఉడకపెట్టేటప్పుడు ఉప్పు పసుపు వేస్తామండి. ఈ కూర అయ్యాక మళ్ళీ చూపిస్తాను. చాలా ఈజీ అండి, 5 నిమిషాలు అవుతుంది. అయితే ఇవి చిక్కుకోవడం కొంచెం లేటు, కట్ చేసిన చిక్కడం అయితే పని చాలా వేరంగా అవుతుంది. ముందు రోజు చిక్కుకుంటే వేరంగా అయిపోతుంది. ఇంకోటంటే మొత్తం ఇలా ముక్కలు చిక్కాలండి. చిక్కితే ఇలా నార వస్తుంది చూడండి. కత్తిరితో కట్ చేస్తే ఇవన్నీ గొంతుకులో అడ్డుగా పడతాయండి. అందుకు మేమైతే చిక్కాము అలాగా. ఓకే, ఇక కొంచెం నూనె ఇక చూడండి, చాలా కొంచెం వేసాను, 2 చెంచాలు వేసాను. ఇందులోని కొంచెం మినపప్పు, జీరా, 2 మెంతి గింజలండి, కొంచెం ఇంగు అండి, అలాగే 2 ఎండుమిరపకాయలు. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు ఇంట్లో గోరుచిక్కుడుకాయలు కుక్కర్లో 2 అరుపులు అరిపించాను. ఉడకపెట్టిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవి కొంచెం చింతపండులో వేసి జ్యూస్ తీసి వేస్తాను. తీస్తున్నానండి. అంటే ఆ కూర ఉడికిన నీళ్ళు వేడిగా ఉంటాయి కదా, దాంతో జ్యూస్ తీస్తే మీకు వేరంగా జ్యూస్ వస్తుందండి.
కొంచెం చిక్కగా తీసి వేయిస్తామండి అంతే. ఇది వేసేసిన తర్వాత కింద మీద కడిగి పెట్టేసి ఇందులో నూలుగడ్డ వేసుకుందాం. నూలుపప్పులో జీరా, ఓ 4 ఎండుమిరపకాయలు వేసి వేసానండి. అంతేనండి, గుమగుమలాడుతూ గోరుచిక్కుడుకాయ నూలుపొడితో కూర రెడీ అండి. ఇది దీనిలో ఫుల్ ఫైబర్ ఉంటుంది, చాలా మంచిది. అలాగే ఈ కూర ఇంకా బోల్డు రకాలు చేసుకోవచ్చండి, తర్వాత మనం చూపిస్తాం. ఇంతేనండి ఈ కూర గుమగుమలాడుతూ గోరుచిక్కుడుకాయ నూలుపొడి కూర అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి. హరే కృష్ణ.